దేవుని వాక్యం చెప్తుంది, ప్రభువా ప్రభువా అని పిలుచువాడు. ప్రభువా ప్రభు అంటే 2 సార్లు పిలిస్తే చాలు పరలోకానికి పోతాం నేను. అంటే దాని అర్థం ఏంటిదంటే ప్రభువు తెలుసు, పరలోకం తెలుసు, నేను ప్రభువుకు ప్రార్థన, చిన్న ప్రార్థన, ఎక్కువ ప్రార్థన వద్దు, చిన్న ప్రార్థన ఉంటే చాలు పరలోక రాజ్యానికి వెళ్ళిపోవాలి. అది ఈజీగా ఉండాలి కదా. అందుకే నేను ఎప్పుడు అంటాను, క్రైస్తవ జీవితం ఎలాంటి జీవితం తెలుసా? Don't think Christian life is a lift. ఏదో అట్లా బటన్ వద్దనే సర్రని 12వ అంతస్తుకు పోయేది కాదు క్రైస్తవ జీవితం. It is step by step, అడుగు తర్వాత అడుగు, అడుగు తర్వాత అడుగు, అడుగు తర్వాత అడుగు, ఎక్కుతూనే పోవాలి, ఎక్కుతూనే పోవాలి. ఈరోజు మన జీవితంలో అడ్డంకులు పెట్టుకున్నాం, అడ్డుబండలు పెట్టుకున్నాం, మనమే పెట్టుకున్నాం, అవి మనమే పెట్టుకున్నాం. ఈరోజు వాటిని ఛేదించి ముందుకెళ్దాం. పేతురు అనుకున్నాడు, వాకిటి వరకు వస్తా ప్రభా, లోపలికి రాను, చాలు, అక్కడికి చాలు. 3.5 సంవత్సరాలు నీతో బాగా తిరిగాను ప్రభా, ఇంకా మళ్ళీ ఇంకా కొంచెం ఎందుకు లోపలికి రావాలి, లోపలికి వస్తే ఏదన్నా నన్ను అంటారు, కాబట్టి రాను ప్రభా. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ యొక్క జీవితంలో కొంచెం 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 వాటితో తృప్తి పడుతున్నావా? ప్రభు అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలుచువాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. ఈజీ వేళ పరలోకం లేదు, ఈజీ మెథడ్లో పరలోకం లేదు, ఈజీ పద్ధతులు లేవు, పద్ధతులు లేవు. అందుకే I will not pray for a pen అండి. పెన్నుకు ప్రార్థన చేయను నేను. ఎందుకు తెలుసా? దేవుడు ఒక పెన్నుకు ప్రార్థన చేసే దేవుడా? ప్రార్థన అనేటువంటిది నీతో ఉండాలి, ఎల్లప్పుడూ నీతో ఉండాలి దేవుని బిడ్డలారా. అందుకే let us not restrict God to one level. ఏదో ఒక స్థాయికి దేవుని తీసుకురావద్దు. దేవుడు అడుగుతుంటున్నాడు, your God, నీ దేవుడు నిన్ను ఎట్లా ప్రేమించాడు తెలుసా? శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు. కానీ దేవుని దగ్గరకు వస్తున్న కానీ అన్నీ కూడా కొంచెం కొంచెం కొంచెం, బైబిల్ కొంచెం, ప్రార్థన కొంచెం, భక్తి కొంచెం, దేవునికి ఇవ్వడం కొంచెం, దేవుని పని చేయడం కొంచెం, చాలు. నెంబర్ 2, తిరిగి మత్తయి సువార్త 26:58, 58
పేతురు ప్రధాన యాజకు ఇంటి ముంగిటి వరకు ఆయన దూరము నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంతమేమవునో చూడవలనని బంట్రౌతులతో కూడా కూర్చుండెను.
చాలు. రెండో భాగం ఏమంటున్నాడు దేవుని యొక్క వాక్యంలో? ఆయనను ఎక్కడి నుంచి వెంబడించాడంట? దూరము నుండి వెంబడించి, దూరము నుంచి వెంబడించి. నెంబర్ 1, తప్పుగా హద్దులు ఏర్పరచుకున్నాడు, లేకపోతే తక్కువ హద్దుని ఏర్పరచుకున్నాడు. లిమిటెడ్ డిస్టెన్సే దేవుని దగ్గర, లోపలికి క్లోజ్గా లేదు. I will maintain limited distance. రెండవదిగా పేతురు అంటున్నాడు, ప్రభువా నేను వెంబడిస్తా, కానీ దూరం నుంచి వెంబడిస్తా.
వెంబడించడం అంటే అదా? వెంబడించడం అంటే అదా? నాకు అనిపిస్తుంది యేసు ప్రభుకు పేతురుకు ఎవరి మధ్యలో ఉన్నారు? పేతురును చూసి యేసు ప్రభు ఏమన్నా రావద్దు పేతురు, వెళ్ళిపో పేతురు అని ఏమన్నా చెప్పాడా? చెప్పలేదే. అక్కడున్న సైనికులు ఏమన్నా చెప్పారా వెళ్ళిపో పక్కకి వెళ్ళిపో అని? ఎవరు చెప్పలే. కానీ పేతురే ఏర్పరచుకుంటున్నాడు, నేను దూరము నుంచి వెంబడిస్తా, దూరము నుంచి వెంబడిస్తా. I will follow you but from a distance. నేను వెంబడిస్తా కానీ దూరం నుంచి వెంబడిస్తా, దగ్గరికి రాను ప్రభా. 3.5 సంవత్సరాలు దగ్గర కూర్చున్నాను, ఎక్కడ పండుకుంటే అక్కడ పండు, ఎక్కడ తింటే అక్కడ తిని, ఏ తోటకు వెళ్తే ఆ తోటకు వెళ్ళా, ఏ పడవలో ప్రయాణం అదే పడవలో ఉన్నా. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం డిస్టెన్స్. బైబిల్లో వ్రాయబడింది దూరము నుండి వెంబడించి. నాకు అనిపిస్తుంది ఈ పేతురు ఎలాంటి వాడు తెలుసా? మత్తయి సువార్త 4వ అధ్యాయం 20వ వచనం.
ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
అబ్బో, పేతురు ఎట్టున్నాడు తెలుసా? పేతురు గురించి రాయబడింది, పేతురు యోహానుల గురించి మత్తయి 4:20, వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అంటే ఇంతకుముందు దేన్ని వెంబడించేవాడు? వలలను వెంబడించేవాడు. ఎప్పుడు సముద్రము, వలలు, చేపలు వీటితోనే గడిపేవాడు. ఎప్పుడైతే యేసు ప్రభు నా వెంబడి రమ్మన్నాడో వెంటనే బైబిల్లో వ్రాయబడింది, వెంటనే, ఇంకా ఏం మాట్లాడలేదు, వెంటనే తమ వలలు విడిచిపెట్టి యేసు ప్రభును వెంబడించాడు. అంటే పేతురుని అడుగుదాం, పేతురు నీకు దేవునికి మధ్య వల ఏమన్నా ఉందా? పేతురు అంటాడు లేదు. నీకు దేవునికి మధ్య దోణి ఏమన్నా ఉందా? లేదు. నీకు దేవునికి మధ్య నీ వ్యాపారం ఏమన్నా ఉందా? లేదు. వదిలేసి వెంబడిస్తుంటున్నా. ఇప్పుడు మత్తయి సువార్త ఇందాక మనం చదువుకున్న 26వ అధ్యాయంలోకి వస్తున్నగానే పేతురు దూరము నుండి వెంబడిస్తున్నాడు. ఇంతకుముందేమో వెంటనే విధేయత, వెంటనే దేవుని దగ్గరకు వచ్చేసాడు, ఇంకా ఎవ్వరు లేరు. యేసు ప్రభు నెక్స్ట్ పేతురు, నెక్స్ట్ యోహాను. ఫస్ట్ యేసు ప్రభు, 2 పేతురు, 3 యోహాను, అంతే. ఇంకా యేసు ప్రభుకు పేతురు మధ్య గ్యాపే లేదు. దేవుని బిడ్డలారా, అలాంటి పేతురు ఇప్పుడు ఏం చేశాడు తెలుసా? యేసు ప్రభు దగ్గర డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు. ఈరోజు దేవుని వెంబడిస్తున్నాం, కానీ some distance is being maintained by us. మనం దేవుని దగ్గర ఆయన వెంబడించినట్టుగానే ఉన్నాం, ఎందుకో దూరం అయిపోతుంది, దూరం అయిపోతుంది. పేతురు నీ జీవితంలో దేవుని దగ్గర ఎలా స్టార్టింగ్ ఎట్లా ఉంది? పేతురు అంటాడు, అబ్బో యేసు ప్రభుకు నాకు మధ్య ఫెవికాల్ వేసినంత థిక్నెస్ ఉంది, అంత స్ట్రాంగ్గా ఉన్నాం. కానీ ఇప్పుడు మెల్లిగా డిస్టెన్స్ పెరిగింది, డిస్టెన్స్ పెరిగింది. నీ జీవితంలో నీవు దేవుని దగ్గర దూరాన్ని పెంచుకున్నావా, అయిపోయింది, పడిపోవడం ప్రారంభమవుతుంది. పరిచర్యకు వచ్చే వాళ్ళు ఎవరు తప్పిపోతారు తెలుసా? జాగ్రత్తగా వినండి. నేను పరిచర్యలో వాక్యమే కాదు, కొన్నిసార్లు జీవితాలను స్టడీ చేస్తా. ఎందుకు వీళ్ళు దేవుని దూరం అయిపోయినారు, ఎందుకు వీళ్ళు పడిపోయినారు, ఎందుకు వీరి ఇంట్లో కష్టము, సాతాను శోధనలు, లేదా ఏదో దయ్యపు శక్తుల ప్రభావం ఎందుకు వీళ్ళ ఇంట్లో ఉంటుంది అని వాళ్ళ జీవితాన్ని స్టడీ చేస్తే అర్థమైంది ఏంటి తెలుసా? ఫస్ట్లో దేవుని దగ్గరికి అబ్బో ఆదివారమా అందరికంటే ముందు, రెండవ ఆరాధన అందరికంటే ముందు, మూడవ ఆరాధన అందరికంటే ముందు, మెల్లి మెల్లిగా దూరం పెరిగిపోతుంది.
మెల్లిమెల్లిగా దూరం పెరిగిపోతుంది. బైబిల్ బాప్తిజం తీసుకున్న రోజు బైబిల్, కొత్త బైబిల్ ఇచ్చినారు కదా, తెగ చదివేసింటాం, తెగ చదివింటాం, మెల్లగా దూరం పెరిగిపోయింటుంది బైబిల్కు. ప్రార్థన ఒకప్పుడు మనమే ఫస్ట్ ప్రార్థన చేయాలి మోకాల్లోని, కానీ ఇప్పుడు ఎందుకో మెల్లిగా ప్రార్థనకు దూరం పెరిగిపోయి ఉంటుంది, ప్రార్థన చేయకుండా మారిపోయి ఉంటాం. పేతురు యేసు ప్రభు దగ్గర ఫస్ట్ ఎలా ఉన్నావు? యేసు ప్రభు చెప్పిన వెంటనే వలలు వదిలేశాడు. వెంబడించడం అంటే ఏంటి తెలుసా? నీకు దేవునికి మధ్య దూరం ఉండకూడదు. కానీ పేతురుకు యేసు ప్రభుకు మధ్య బైబిల్లో వ్రాయబడింది, దూరము నుంచి వెంబడించాడు. ఒకటి బయటనే ఉన్నాడు, రెండోదిగా దూరముకి వెళ్ళిపోయాడు. బయట నుంచి మెల్లిగా యేసు ప్రభు ఒకవేళ చూస్తున్నాడేమో, యేసు ప్రభుకు తీర్పు తీర్చడం, ప్రశ్నలు అడగడం చూసి మెల్లిగా దూరం పెరిగిపోతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీకు నీ దేవునికి మధ్య దూరం ఏమైనా పెరిగిపోతుందా? అదే నీవు వెంటనే పడిపోవడానికి ఒక మార్గాన్ని క్రియేట్ చేస్తుంది. దేవునికి దగ్గరగా వెంబడించడం అంటే ఏంటి తెలుసా? చూడండి, రాజులు 2వ గ్రంథం 18వ అధ్యాయం, 18వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. 6వ వచనం.
అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచుండెను.
అతడు యెహోవాతో హత్తుకొని, రాజులు 2వ గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనం, అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో. డైరెక్ట్గా ఫస్టే పరిశుద్ధ గ్రంథం ఆయనను వెంబడించుటలో అని చెప్పాల. పేతురు దూరం నుంచి వెంబడిస్తే ఇక్కడ హిజ్కియాను గురించి వ్రాయబడింది. హిజ్కియా మొట్టమొదటిగా హత్తుకొని ఆ తర్వాత వెంబడించాడు. దేవుని బిడ్డలారా, అంటే దేవునితో దగ్గరైపోయిన తర్వాత దేవుని వెంబడించడం ప్రారంభించాడు. పేతురు ఏ రకంగా ఉన్నాడు తెలుసా? దూరం అయిపోయాడు, వెంబడించడం ప్రారంభించాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీకు నీ దేవునికి మధ్య గ్యాప్ పెరిగిపోయిందా? డిస్టెన్స్ ఏదో పెరిగిపోయిందా? దేవునితో మాట్లాడక ఎంతకాలమైంది? ప్రార్థన చేయక ఎంతకాలమైంది? దేవుని వాక్యాన్ని ధ్యానించడం ఎంతకాలమైంది? దేవుని దగ్గర ఒంటరిగా ప్రార్థించి ఎంతకాలం అయిపోయింది? దేవుని దగ్గర నీకంటూ ఒక ప్రత్యేక సమయాన్ని కోల్పోయి ఎంతకాలం అయిపోయింది? నీకు దేవునికి మధ్య గ్యాప్ పెరిగిపోతుందా? ఖచ్చితంగా పడిపోతాం, ఖచ్చితంగా పడిపోతాం. దేవుని బిడ్డలారా, ఈ రెండు వేళ్లతో పట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందా? అన్ని వేళ్లతో పట్టుకుంటే స్ట్రాంగ్ ఉంటుందా? పిడికిలు మొత్తం. అందుకే మనం ఏం చేస్తాం తెలుసా? ఒక చేత్తో కాదు, రెండు పిడికిలు పడతాం. ఎందుకు తెలుసా? రెండు పిడికిలు పడితే అవి దగ్గరకు వచ్చిందనుకో, అప్పుడు స్ట్రెంగ్త్ చాలా ఎక్కువగా ఉంటుంది. నీకు దేవునికి మధ్య డిస్టెన్స్ పెరిగిందంటే, గ్యాప్ పెరిగిపోయిందంటే నీవు పడిపోవడానికి ఆస్కారం చాలా సులువు.
దేవునితో ఉన్నావు అనుకో, దేవుడు పట్టుకుంటాడు. పేతురు పడిపోతున్నావా, నీళ్ళలో మునిగిపోతున్నా, వెంటనే పట్టుకున్నాడు. ఇప్పుడు పేతురు ఎందుకు బొంకాడు తెలుసా? పేతురు దూరం అయిపోయాడు. ఆ దినాన పడిపోకుండా లేవనెత్తాడు దేవుడు. ఎందుకంటే దగ్గర ఉన్నాడు, యేసుప్రభు దగ్గర ఉన్నాడు. పడిపోతుంటే ప్రభు పట్టుకున్నాడు. కానీ ఇప్పుడు దూరం అయిపోయాడు. అందుకే అంటున్నాడు, నేను ఎరగనని బొంకుతుంటున్నాడు. ఈరోజు నీకు నీ దేవునికి మధ్య గ్యాప్ పెరిగిపోయింటే, బైబిల్ చదవడానికి, పరిశుద్ధంగా జీవించడానికి, ప్రార్థన చేయడానికి, యథార్థంగా జీవించడానికి గ్యాప్ పెరిగిపోయింటే హిజ్కియా వైపు చూడు. హిజ్కియా ఏ రకంగా ఉన్నాడు తెలుసా? దేవుని వెంబడించక ముందు హత్తుకొన్నాడు, హత్తుకొన్నాడు. He was so close to the Lord. ఈరోజు నువ్వు దేనికి దగ్గర అయిపోయావు? సెల్కి దగ్గర అయిపోయావా? సీరియల్స్కి దగ్గర అయిపోయావా? సినిమాలకు దగ్గర అయిపోయావా? దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయాన్నే ఒక సహోదరుడు వచ్చాడు మా ఇంటికి. ఆయన కువైట్లో ఉంటాడు. నేను నన్ను అడిగాను, ఆయన నా దగ్గర కూర్చున్నప్పుడు ఫస్ట్ టైం కదా, మెల్లిమెల్లిగా మాట్లాడుతున్నాడు. నేను అడిగాను, చర్చికి వెళ్తారా? వెళ్తాను వెళ్తాను. ప్రార్థన చేసుకుంటాను. బైబిల్ చదువుతారా? అబ్బా బైబిల్ భలే చదువుతానన్న అన్నాడు. అంటే భలే అంటే ఏంటి అన్నా, బైబిల్ చదువుతాను, బైబిల్ రాస్తాడంట. బైబిల్ను రాసి రాసి ఒకసారి బైబిల్ మొత్తం రాసేసాడంట. బైబిల్ చదివి బైబిల్ రాసేసాడంట. ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాడంట, 50 పేజీల వరకు బైబిల్ను చదివి బైబిల్ రాశాడంట. బైబిల్ రాస్తాడు ఆయన. ఇక మెల్లిగా మాటలు మాటలు కొంచెం క్లోజ్ అయిపోయిన తర్వాత సడన్గా నోరు జారి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, నేను అడిగాను, అన్నం తినే మీరు ఏ రకంగా మీకు టైం పాస్ అవుతుంది అని అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? అన్నం తింటున్నాడు, నేను కొంచెం ఫాస్ట్గా తింటాను, నేను ఫాస్ట్ ఈటర్ను, టకటకా తినేస్తాను, అయిపోయి లేచి వెళ్ళిపోతాను నేను. ఆయన నేను తిన్న తర్వాత కూడా ఆయన ప్లేట్లో బాగుంది. ఆయన చూశాను, మీరు చాలా స్లోగా తింటారంటే అప్పుడు అన్నాడు, నోరు జారి ఒక మాట అన్నాడు, నేను కువైట్లో కూడా భలే తింటాను అన్నాడు. అంటే మీరు గంట సేపు తింటారా అన్నాడు. లే లే, గంట సేపు తిన్నాను. మరి ఎట్లా తింటారంటే, ఏం లేదు, సెల్లు పెట్టుకుంటాను, పాత సినిమా ఉంటుంది చూసారా, ఆ సినిమా ప్లే చేసుకుంటూ తింటా ఉంటాను. ఇందాకేమని చెప్పాడు? బైబిల్ చదివి బైబిల్ మళ్ళీ రాస్తాడు. ఇప్పుడు పాత సినిమా కూడా. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కొంచెం మనం దేవుని దగ్గరకు వస్తే దూరం చూసి ఆ చీర చాలా తలుకు తలుకుగా ఉంటుంది, కానీ దగ్గర పోయి చూసినప్పుడు ఏదో ఒక డ్యామేజ్ ఉంటుంది దాంట్లో. యేసుప్రభు కూడా మనల్ని ఎట్లా చూస్తాడో తెలుసా? పై పైన చూడ్డు. ఇప్పుడు ఎవరన్నా వచ్చినా ఊరికి అట్లా చూసి వెళ్ళిపోతాం. పెళ్లి కూతురును చూసారా? పై నుంచి చూసారు. ఆ హెయిర్ స్టైల్ ఏంటి, ఆ క్రౌన్ ఏంటి, ఆ వెయిల్ ఏంటి, ఆ తర్వాత ఇక్కడేం పూసుకునింది, ఇక్కడేం పెట్టుకునింది, ఏమేమి ఉంది, ఈ ఇంచ్ బై ఇంచ్ స్టడీ చేస్తాం. దేవుడు కూడా అంటాడు, మీకంటే సూపర్గా స్టడీ చేస్తాను నేను, నా కంటికి కనబడంది ఏది లేదు, ఏది లేదు, నా ఎదుట సమస్తము తేటతెల్లంగా ఉంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీకు నీ దేవునికి మధ్య డిస్టెన్స్ పెరిగిపోయిందా? పేతురు అంటున్నాడు, నేను దూరం వెంబడిస్తా, కానీ దూరం నుంచి వెంబడిస్తా, దూరం నుంచి వెంబడిస్తా.
దేవునికి దగ్గరవుతున్నావా, దేవునికి దూరం అయిపోతున్నావా? ప్రార్థనకు దగ్గరవుతున్నావా, ప్రార్థనకు దూరం అవుతున్నావా? వాక్యానికి దగ్గర అవుతున్నావా, వాక్యానికి దూరం అవుతున్నావా? పరిచర్యకు దగ్గర అవుతున్నావా, దూరం అయిపోతున్నావా? అదే పడగొడుతుంది, అదే పడగొడుతుంది. దేవుని బిడ్డలారా, చాలా మందిని నేను గమనిస్తూ ఉంటాను, ఎందుకు వాళ్ళ ఆత్మీయ జీవితంలో టపీమని పడిపోయింటారు తెలుసా? దాని వెనక చాలా పెద్ద స్కెచ్ నడిచింటది, చాలా పెద్ద. అక్కడికి రండి, ఇక్కడికి రండి, ఇక్కడ పరిచర్లు ఎప్పుడైతే వాడబడ్డం చూస్తారో వెంటనే వాళ్ళకు భారం కలుగుతుంది ఈ సహోదరుని పైన. అంతవరకు భారం ఉండదు. వెంటనే మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, పోతారు, పోయి పోతారు, పోతారు, దూరం అయిపోతారు, దబీమని పడిపోయింటారు. కొన్ని సందర్భాల్లో నేను వార్న్ చేస్తాను, ఆ తర్వాత పట్టించుకోలేదంటే వదిలేస్తాను. ఎందుకు తెలుసా? బలవంతంగా ఏది ఉండకూడదు జీవితంలో, వాలంటరీగా రావాలి తప్పు తెలుసుకొని. పేతురు బైబిల్లో రాయబడింది, ఆయన వెంబడించాడు, దూరం నుంచి వెంబడించాడు. చివరిదిగా మూడవ పేతురులో ఉన్నటువంటి తప్పు చూడండి, మత్తయి సువార్త 26:58.
పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు ఆయనను దూరము నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంతమేమవునో చూడవలనని బంట్రౌతులతో కూడా కూర్చుండెను.
ఏమంట? దీని అంతమేమవునో చూడవలనని. ఏమంతము? యేసు ప్రభు అంతము ఏమవుతుందో, ఆ తీర్పు అంతము ఏమవుతుందో అని చూడాలని పోయాడంట. అంటే పేతురు, నువ్వు యేసు ప్రభుతో 3.5 సంవత్సరాలు యేసు ప్రభు ఏదున్నా నువ్వు ముందు వచ్చి నిలబడుతున్నావు కదా, అంతెందుకు కొంచెం ముందుకు వస్తే గెత్సెమనే తోటలో యేసు ప్రభుని పట్టుకోవడానికి వస్తే కత్తి తీసి కొడితే చెవు తెగిపోయింది. మరి ఇప్పుడేంటి పేతురు? పేతురు అంటున్నాడు, ఆ రోజు పని చేశా, ఈరోజు చూస్తా అంతే, నేను చెయ్యను, నేను ఇన్వాల్వ్ కాను, నేను చూచే వ్యక్తి, I will be a spectator. నేను చూచే వ్యక్తిగా ఉంటానే కానీ ఇన్వాల్వ్ అయ్యే వ్యక్తిగా ఉండను. గెత్సెమనే తోటలో ఎందుకు యేసుప్రభు ఒకవేళ వదిలేసిన 11 మంది ఉన్నారు పట్టుకోవడానికి, సాయం చేయడానికి. ఇక్కడ ఎవరు లేడు, అందరు వెళ్ళిపోయారు, ఒంటరిగా ఉన్నా కాబట్టి చూచే వ్యక్తిగా ఉంటాను, చూచే వ్యక్తిగా ఉంటాను. ఇది ఎట్లుంటదంటే చిన్నపిల్లలు పోతూ ఉంటారు, మన తల్లిదండ్రులు వదిలేసి కొంచెం పరిగెత్తుకుంటూ పోతారు. అక్కడ నుంచి కుక్క వచ్చిందనుకో, రాయి తీసుకొని కొడతాడు. అది కొంచెం బొవ్వు అనింది అనుకో, ఏం చేస్తాడు? రన్ ఫర్ జీసస్, అంతేనా? వెనక్కి వస్తాడు, వెనక్కి వచ్చి ఈ నిలబడి మళ్ళీ రాయి తీసుకుంటాడు. ఇప్పుడు పేతురు దగ్గర ఎవ్వరు లేరు, యేసుప్రభు లేడు, శిష్యులు లేరు, ఎవరు లేరు, ఒంటరిగా ఉన్నాడు. అందుకే అనుకున్నాడు సేఫ్ సైడ్, దీని అంతమేమోనో చూస్తా, దూరం నుంచి చూసి, ఓకే యేసుప్రభు నేను పట్టుకున్నారా, బాయ్. ఒకవేళ పట్టుకోలేదా మళ్ళీ నేనే వస్తా. అమ్మో చాలా ఇంటెలిజెంట్ పేతురు, చాలా ఇంటెలిజెంట్.
దేవుని బిడ్డలారా, చూచే వ్యక్తిగా ఉన్నాడు. ఇంతకుముందు చేసే వ్యక్తి, ఇంతకుముందు చేసే వ్యక్తి ఇప్పుడు చూచే వ్యక్తిగా మారిపోయాడు. దేవుని బిడ్డలారా, ఒక భాగాన్ని చూపిస్తా. ఈ భాగం అర్థం కావడానికి ఈ భాగాన్ని చూపిస్తా. మత్తయి సువార్త 27, పక్క పేజే. మత్తయి సువార్త 27:45 నుంచి చదవండి.
మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలీయాను పిలుచుచున్నాడు అనిరి. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పంజి తీసుకొని చిరకాలో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కిన వారు ఊరకుండుడి, ఏలియా అతన్ని రక్షింపవచ్చునేమో చూతమనిరి.
49వ వచనం చివరిలో ఉంటుంది, చూతమని చూతమనేది. 27వ అధ్యాయం 48 చూడండి. ఒకడు వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పంజి తీసుకొని చిరకలో ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చాను. చూడండి, ఈ భాగం మనకు అర్థం అవడానికి చెప్తాను నేను. యేసు ప్రభు శిలువపై నుంచి ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని బిగ్గరగా కేక వేస్తే, అరే చచ్చిపోతున్నాడు అనుకొని ఆ కేక వింటానే ఒక సైనికుడు ఏం చేశాడు తెలుసా? పరిగెత్తుకొని పోయి ఒక స్పంజి తీసుకొని చిరకలో ముంచి యేసు ప్రభుకు తాగనిచ్చాడు. పక్కన కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు ఏమవుతుందో చూద్దాం, ఏలి ఏలి లామా సబక్తా అన్నాడు కదా, ఏలియా ఏమన్నా వస్తారో చూద్దాం. ఒక వ్యక్తి ఏమో పరుగెత్తుకొని పోయి యేసు ప్రభు చిరకనందిస్తే, మిగిలిన వాళ్ళు ఏంటి తెలుసా, చూద్దాం. చూసే బ్యాచ్ ఇక్కడ ఉంది, స్పందించే బ్యాచ్ ఒకటి ఉంది. చూచే వాళ్ళు ఒకటి ఉంటున్నారు, స్పందించే బ్యాచ్ ఒకటి ఉంది. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాలలో మన జీవితాల్లో దేవుని దీవెనలు మనకు కలగాలంటే చూచేవారిగా కాదు ఎంతగా స్పందిస్తున్నాం, వాక్యం వినేవారిగా కాదు ఎంతగా లోబడుతున్నాం, వాక్యాన్ని ఎంతగా అన్వయించుకుంటున్నాం, అప్పుడే మన జీవితాల్లో పడిపోకుండా స్థిరంగా ఉంటాం. వాక్యాన్ని విని వాక్య పరిచయ సమయంలో నిద్రపోయి వాక్య పరిచయ సమయంలో ఏదో ఆలోచన చేసుకుంటూ ఉంటే మనం చూచేవారుగానే ఉన్నాం, ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళంగా లేము. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తి పరిగెత్తుకొని పోయి ఆ స్పంజి తీసుకుని చిరకలో ముంచి ఆయనకు తగిలిస్తే మిగతా వాళ్ళు అంటున్నారు, ఏలియా వచ్చి రక్షిస్తాడేమో చూద్దాం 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 చూద్దాం. దేవుని బిడ్డలారా, ఈరోజు పేతుర్లాగా చూచే వ్యక్తిగా ఉన్నామేమో, దేవునికి లోబడకుండా ఉన్నామేమో, దేవునికి లోబడకుండా ఉన్నామేమో. నీ కోసం చావడానికి సిద్ధమన్న పేతురు ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? నేను చూస్తానంతే. మాటకేనా? ఈ ప్రార్థనా స్థలంలోనైనా నువ్వు దేవునికి విధేయత చూపించేది? బయటికి పోయిన తర్వాత విధేయత ఉందా లేదా? బయటికి పోయిన తర్వాత దేవుని కొరకు ఎంత నమ్మకంగా ఉన్నాం, ఎంత నమ్మకంగా జీవిస్తుంటున్నాం. పేతురు అనుకున్నాడు, ప్రభువా నేను ఏంటి తెలుసా చూస్తాను ప్రభువా, దీని అంతమేమో చూస్తాను నేను, అంతే. I will not involve, నేను ఇన్వాల్వ్ కాను ప్రభువా. దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను నన్ను దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో దేవుని దగ్గర చూచి వెళ్ళిపోతున్నావేమో, వాక్యాన్ని విని బాగుంది అని వెళ్ళిపోతున్నావేమో, ఎంతగా వాక్యానికి లోబడుతున్నావు, పాటలు వింటున్నావు కానీ పాటల్లో లీనమై దేవుని స్తుతించగలుగుతున్నావు, అది దేవుడు కోరుతున్నాడు. ఎంతగా నీ జీవితంలో దేవుని కొరకు ప్రాక్టికల్గా ఉన్నాం, చూచే వ్యక్తిగా ఉన్నామా? ప్రాక్టికల్ క్రిస్టియన్ లైఫ్లోకి మనం వస్తున్నామా? పేతురు అంటాడు, దీని అంతమేమవునో నేను చూస్తా. ఇది పేతురు పరిస్థితి. అప్పుడు యేసుప్రభు అనుకున్నాడు, పేతురు నువ్వు ఎలాంటి వానివి తెలుసా? ఇంటి వాకిటి వరకు వస్తావు, లిమిటెడ్ లైఫ్ మెయింటైన్ చేస్తావు. 2, నీ జీవితంలో దూరం నుంచి వెంబడిస్తావు. 3, అంతమేమోనో చూస్తాం. ఇంతే కదా. చా పేతురు, నిన్న నేను నమ్ముకునింది, నీ పైన నేను ఆశలు పెట్టుకునింది, నీ పైన నేను సంఘాన్ని కడతాను అనుకునింది, నీకా నేను అధికారం ఇచ్చింది అనలేదండి. ప్రభు ఏం చేశాడు తెలుసా? చూడండి బైబిల్లో లూకా సువార్త 22వ అధ్యాయం, మన దేవుని యొక్క హృదయం ఎలాంటిది అక్కడ మనం చూస్తాం. లూకా సువార్త 22వ అధ్యాయం 61వ వచనం, 61, లూకా 22:61.
అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయకమునుపే నీవు ముమ్మారు నన్ను ఎరుగునందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
చాలు. పేతురు వైపు ప్రభు ఏమంట? 62వ వచనం, అప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూచాను. పేతురు వైపు చూశాడంటే, పేతురు నువ్వా పేతురు ఇలా ఉండేది, నువ్వా పేతురు నాకు దూరం అయిపోయేది, నువ్వా పేతురు బయట నిలబడేది, నాకు నీకు మధ్య దూరం పెరిగిపోయిందా పేతురు, నన్ను చూచే వ్యక్తిగానే ఉంటావు కానీ నాకు సహాయం చేసే వ్యక్తిగా ఉండవా అని యేసు ప్రభు పేతురు వైపు తిరిగితే బైబిల్లో వ్రాయబడింది, యేసు ప్రభు చూపులు పడ్డాయి పేతురు పైన. బైబిల్లో వ్రాయబడింది, పేతురు సంతాపపడి ఏడ్చెను. అది హోషేయ 6:1, దేవుని యొద్దకు మరులు కొందము రండి. పేతురు ఎందుకు తిరిగి వాడబడ్డాడు తెలుసా? ఎప్పుడైతే పేతురు వైపు యేసు ప్రభు చూచాడో, పేతురు కూడా యేసు ప్రభు చూచి సంతాపపడి ఏడ్చి, ప్రభువా I'm sorry lord, నా గురించి నువ్వు హెచ్చరించిన, నా గురించి నువ్వు నన్ను గద్దించిన, నేను నా జీవితాన్ని సరి చేసుకోలేకపోయాను ప్రభువా, నన్ను క్షమించు. సంతాపపడి ఏడ్చెను. అందుకే పేతురును తిరిగి అపోస్తల కార్యం 3వ దినం నిలబెట్టి సంఘ నిర్మాణకుడుగా దేవుడు వాడుకున్నాడు. దేవుడు ఈరోజు అడుగుతున్నాడు, మరులు కొందం రండి. ఎక్కడెక్కడ తిరిగామో దేవునికి వ్యతిరేక మార్గాల్లో, తలంపుల్లో, కార్యాల్లో, పనుల్లో, దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని పరిచర్య జరిగి ఎక్కడెక్కడ దేవునికి వ్యతిరేకంగా తిరిగిపోయామో మరులు కొద్దాం రండి. లేని ఎడల దేవుడు చీల్చివేస్తాడు.
లేని ఎడల దేవుడు చీల్చివేస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా పేతురులాగా ఏమైనా దేవునికి కొంచెమే ఇస్తాను నేను సమయం, అంత ఇవ్వను అనే వ్యక్తిగా ఏమైనా మారిపోయావా? Limited Peter, limited Peter. ఒకప్పుడేమో అన్లిమిటెడ్, ఏ సమయమైనా నీతోనే ఉంటా ప్రభా, ఏది అన్నీ వదిలేసి నీతోనే ఉంటా ప్రభా. కానీ ఇప్పుడు ఎందుకో బయట నిలబడ్డాడు. Unlimited Peter became a limited Peter. రెండవదిగా దూరం నుంచి వెంబడిస్తున్నాడు. మూడవదిగా చూస్తాను కానీ నేనేం చెయ్యను ప్రభా, నేను చూచే వ్యక్తిగా ఉంటాను, చేసే వ్యక్తిగా ఉండను ప్రభా. ఈరోజు ఈ పరిస్థితిలో ఉంటే దేవుడు అంటున్నాడు, మరలు కొందాం రండి, దేవుని యొద్దకు మరలు కొందాం రండి, దేవుని యొద్దకు మరలు కొందాం రండి. ఆయన ఈరోజు పిలుస్తుండగా ఆయన వైపు చూద్దామా? ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు పేతురు జీవితాన్ని మన దగ్గర ఉంచి మరలు కొందము రండి అని దేవుడు పిలిచి ఉండగా, దేవా నన్ను దర్శించు, ఎక్కడ నా జీవితంలో తక్కువ తక్కువ తక్కువగా నీకు నేను ఇస్తున్నానో నా సమయాన్ని, నా యొక్క బలాన్ని, నా యొక్క శక్తిని, నా యొక్క డబ్బును, నా యొక్క జీవితంలో తక్కువ తక్కువగా దేవునికి ఇస్తున్నాను, కానీ విస్తారమైన దీవెనలు కావాలని కోరుకుంటున్నాను. దేవా నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు ప్రభువా అని ప్రభు వైపు చూస్తూ ప్రార్థన చేద్దాం. దేవుని ఎదుట పరీక్షించుకుందాం. పేతురులాగా ఏదో కొంచెం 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 దేవునికి ఇచ్చే వాళ్ళంగా ఉన్నామా? దేవుని దగ్గరికి రావడం, దేవుని వాక్యం, దేవునికి విలువనివ్వడం, దేవుని ఘనపరచడం తక్కువైపోయిందా మన జీవితాల్లో? కానీ ఆశీర్వాదాలు మాత్రం విస్తారంగా కావాలని కోరుకుంటున్నామా? అక్కడి నుంచి దేవుడు మరలు కొలమని కోరుతున్నాడు. Return to me from that situation. ఆ పరిస్థితిలో నుంచి నా వైపు మరలుకో. దేవుని వెంబడిస్తున్నావు. ఇంతకు ముందు చాలా చాలా హృదయపూర్వకంగా మనసారా దేవుని వెంబడిస్తున్నావు. ఇప్పుడు ఎందుకో కష్టమైపోతుంది దేవుని వెంబడించడం, దేవునికి ప్రార్థన చేయడం, దేవుని వాక్యానికి లోబడడం కష్టమైపోతుంది. మరలుకో. నీ జీవితంలో ఇంకెంతకాలం దేవునికి దూరంగా వెంబడిస్తావు? మూడవదిగా దేవుడు అంటున్నాడు, పేతురు చూచే వ్యక్తిగా ఉన్నాడు. ఇంతకుముందు ముందుకు ఉండి అన్ని చేసే వ్యక్తి పేతురు, దుడుకు పేతురు అని చెప్పారు. ఇది నానా సోమరిపోత పేతురుగా మారిపోయాడు. నేను దూరం నుంచి చూస్తాను కానీ నేను I will not do anything, ఏది కూడా నేను చెయ్యను. దేవుని బిడ్డలారా, ఈరోజు చూచే క్రైస్తవం వద్దు, చేసే క్రైస్తవంలోనికి వద్దాం. ఇదన్నా సోమరిపోతులుగా క్రైస్తవులుగా మనం ఉండకూడదు. దేవుని కోసం మెలకువ కలిగి, రోషము కలిగి, పట్టుదలతో ప్రభు దగ్గర గడిపేటువంటి వ్యక్తులుగా మనం మార్చబడాలి.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. ఇది ప్రార్థన సమయం, వెళ్ళిపోయే సమయం కాదు. దేవుని దగ్గర అనాలోచితంగా ఉండే సమయం అసలే కాదు. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రభువా నన్ను దర్శించు, లార్డ్ have mercy. పేతురులాగా నా జీవితం ఉంది ప్రభువా. ఈ వాక్యం వింటుంటే పేతురు బదులు నేనే కనపడుతున్నాను ప్రభువా. నా జీవితమే కనపడుతుంది, నా కుటుంబమే కనపడుతుంది, నా పిల్లలే కనపడుతున్నారు, నా భర్త నా భార్య కనపడుతుంది ప్రభువా. దేవా దర్శించు, దర్శించు. పేతురులాగా మేము పశ్చాత్తాపపడి నీ దగ్గర ప్రార్థించాలి ప్రభువా. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, శక్తి కలిగిన దేవా నీకు స్తోత్రాలు, సజీవుడా నీకు వందనాలు, బలవంతుడా నీకు స్తోత్రం, బలిష్ఠుడా నీకు వందనాలు, అద్వితీయుడా ఆలోచన కర్త నీకు వందనాలు. వాక్యము ద్వారా మాకు ఒక పిలుపునిస్తున్నావు, మరులుకోవాలి మీ యొద్దకు, మరులుకోవాలి నీ వైపు అని. Lord, we must return to you Lord. దేవా మీరు మమ్మల్ని పిలుస్తుండగా నాయనా, పేతురులాగా ఈ మూడు స్థలాల్లో మేము ఉన్నామేమో నాయనా. హద్దులు పెట్టుకున్నాం. దేవుని దగ్గరికి రావడం, దేవునికి ఇవ్వడం, దేవుని దగ్గర గడపడం తక్కువైపోతుంది. తక్కువ తక్కువ చేసుకుంటూ లోకంలో విస్తారంగా గడుపుతున్నాం ప్రభా. మన్నించండి దేవా, మన్నించండి ప్రభా, మన్నించండి నాయనా. దేవుడన్నా దేవుని విషయాలన్నా బరువైపోయి తక్కువగా దేవునికి విలువనిచ్చే వ్యక్తులుగా మారిపోయాం. యేసయ్యా మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా దూరము నుంచి వెంబడిస్తున్నా, దేవుని దగ్గరకు వస్తున్నాం. ఎక్కడో దేవునికి మాకు గ్యాప్ పెరిగిందని మీరు మాట్లాడారు ప్రభా. హిజ్కియా హత్తుకొని వెంబడించాడు ప్రభా. మొదటి దినాల్లో పేతురు వలను విడిచిపెట్టి వెంటనే నిన్ను వెంబడించాడు ప్రభా. కానీ ఈ దినాన మా జీవితంలో కూడా మీకు మాకు మధ్య గ్యాప్ పెరిగిపోయింది ప్రభా. దేవా మన్నించండి, మన్నించండి. మీకు మాకు మధ్య ఏదొచ్చిందో అది ఏదైనా సరే, అది సెల్ అయినా, టీవీ అయినా, పనులైనా, అనవసరమైన పనులైనా, అనవసరమైన టైం పాస్ థింకింగ్స్ అయినా, ఏది మా జీవితంలో వచ్చాయో దేవా మమ్మల్ని మన్నించండి. నీకు మాకు మధ్య గ్యాప్ పెరగకూడదు ప్రభా. ప్రభువా ప్రభు అని పిలుచువాడు పరలోక రాజ్యానికి ప్రవేశించడం సెలవిచ్చావు. కానీ మా జీవితాల్లో మా భక్తితో మేమేదో పరలోక రాజ్యానికి ప్రవేశిస్తామని కాదు, ఈయన మాటలు విని వాటి చొప్పున చేయవాడే. అవును దేవా, ఈ రోజు మాట్లాడిన మీ మాటలకు మేము విధేయులమవుదుముగాక, విధేయులమవుదుముగాక, విధేయులమగుదుముగాక, విధేయత కలిగిన వారుగా ఉందుముగాక. దేవా దర్శించండి. పేతురులాగా కాకనైనా, మత్తయి సువార్తలో ఉన్నటువంటి పేతురులాగా కాక, అపోస్తుల కార్యంలో నీ కొరకు సంఘ స్థాపకుడుగా ప్రజలను ప్రభావితం చేసిన పేతురులాగా మేము మార్చబడుదుముగాక, మేము మార్చబడుదుముగాక. బొంకిన పేతురు బొంకిన స్థితిలోనే లేడు నాయన, నీ సాధనంగా వాడబడ్డాడు ప్రభువా, వాడబడ్డాడు నాయన. మరలినటువంటి పేతురుకే మీరు సందేశం ఇచ్చారు.
మగ్దలేన మరియతో చెప్పినటువంటి మాట మేము జ్ఞాపకం చేస్తాం. పేతురు కూడా చెప్పండి, అవును ప్రభువా, పశ్చాత్తాపడిన పేతురుకు సందేశం ఉంది, నీ వైపు మరలుకున్న పేతురుకు సందేశం ఉంది నాయన, దీవెనలున్నాయి. ఈరోజు నీ వైపు మేము మరలడానికి సహాయం చేయండి, సంపూర్తిగా మరలడానికి సహాయం చేయండి, సంపూర్తిగా నీ వైపు తిరగడానికి సహాయం చేయండి నాయన. మీరే మమ్మల్ని దర్శించి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుమని ప్రార్థన చేస్తూ ఈ వాక్యం ఆ హృదయ పలకల పైన పని చేయనట్లుగా, రాయబడినట్లుగా, సరిచేయనట్లుగా, సంధించున్నట్లుగా సహాయం చేయండి నాయన. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరు ఏ వ్యాధితో ఏ సమస్య దగ్గరికి వచ్చినా ఇది విడుదల కూడికనైనా మీరు విడిపించే దేవుడు అని మేము నమ్ముతున్నాం ప్రభా. కాబట్టి ఇప్పుడు అడుగుతున్నా, మీ యొక్క శక్తినైనా వ్యాధులలో, సమస్యల్లో, ఇరుకు ఇబ్బందిలో, పోరాటాల్లో, కష్టాల్లో ఉన్న వారిపైకి దిగి వచ్చునుగాక. మీ సర్వోన్నతమైన శక్తి దిగి వచ్చునుగాక, విడుదల కలుగునుగాక, నామమందు స్వస్థత కలుగునుగాక, అంధకార శక్తుల యొక్క ప్రభావం తొలగిపోవునుగాక.
ఆమేన్.
ఏ దీవెన ఎదురు చూస్తూ ఉన్నా, ఎక్కడ మీ సహాయం కోరుతూ ఉన్నా, ఏ విషయంలో దేవా నాకు సహాయం చేయని ఎదుట మూయబడిన తలుపు తెరువని అడుగుతున్నారు, ఆ ప్రతి తలుపు తెరవబడునుగాక, ఆ ప్రతి తలుపు తెరవబడునుగాక, ఆ ప్రతి తలుపు తెరవబడునుగాక. అంధకార శక్తులను, పవిత్రాత్మ క్రియలను లయపరిచి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా ఈ వాక్యాన్ని ఎవరైతే మిస్ చేసుకున్నారో వారిని మీరు హెచ్చరించండి, వారు క్రమంగా పరిచర్యకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మాకు కాదు దేవా, మాకు కాదు, సమస్త మహిమా ఘనత మీకు ఆరోపించుకుంటూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.